Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Putlapalli. Welcome to Suman T V. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన Kukatpally Sahasra murder case mystery వీడింది. సహస్ర పక్క బిల్డింగ్ లో ఉంటున్న టెన్త్ క్లాస్ అబ్బాయే ఈ హత్యకు పాల్పడినట్లుగా పోలీసులు తేల్చారు. పక్క బిల్డింగ్ లో ఉంటున్న ఆ అబ్బాయి దొంగతనం కోసమని సహస్ర ఇంటికి వచ్చారు. అతను అనుకున్న ప్రకారం ఆ ఇంట్లో ఆ టైంలో ఎవరు ఉండకూడదు, కానీ సడన్ గా సహస్ర కనిపించడంతో తనని గుర్తుపడుతుందనే ఉద్దేశంతో పాపని హత్య చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు సహస్ర మేనమామ మల్లేష్ గారు. ఆయనతో మాట్లాడి పాపతో అనుబంధం అలాగే ఈ కేసు అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. నమస్తే మల్లేష్ గారు.
నమస్కారం మేడం.
పక్కింట్లో ఉండే అబ్బాయే హంతకుడు అని తెలుస్తోంది. అయితే మీ అక్కయ్య బావగారులను కూడా పోలీసులు విచారణ జరిపారు కదా, వాళ్ళని పోలీసులు ఏ ఏ ప్రశ్నలు అడిగారు?
అంటే వాళ్ళు సండే నుంచి మండే వరకి పాప కల అయ్యేంత వరకు వాళ్ళు ఎటు సైడ్ వెళ్ళిండ్రు, మా సిస్టర్ మా బావగారు ఎక్కడెక్కడ ఉన్నారు అంత విచారణ కొనసాగింది ఇప్పటి వరకు. ఇంకా వాళ్ళు పైననే ఉన్నారు, ఇంకా లో ఇంకా బయటకు అయితే రాలేరు. వీళ్ళు చెప్పే మాటలను బట్టి ఇంకేమైనా క్లూస్ వస్తాయేమో అని చెప్పేసి వాళ్ళు పేరెంట్స్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు మేడం.
మల్లేష్ గారు, చివరిగా మీరు సహస్రాని ఎప్పుడు చూశారు?
చివరిగా అంటే మొన్న రాఖీ పండుగ రోజు మా అక్కకి మా అక్కతోని రాఖీ కట్టించుకోవడానికి అని చెప్పేసి రాఖీ కట్టించుకొని పాప పాపనే మాకు ఫోటోలు తీసింది. రాఖీ కట్టించుకొని మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ నేను నైట్ డ్యూటీ ఉందని చెప్పేసి నేను నైట్ మళ్ళీ లెవెన్ ఓ క్లాక్ మళ్ళీ వెళ్ళిపోయాను. పాపని అదే చివరిసారి. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మధ్యలో ఫోన్ మాట్లాడడం కానీ వీడియో పాపది చూడడం కానీ ఇప్పటి వరకు.
సహస్ర మీతో మాట్లాడిన చివరి మాటలు ఏంటో గుర్తున్నాయా?
చివరి మాటలు అంటూ ఏం లేవు మేడం. నేను రాఖీ పండుగ రోజు వచ్చి మా పాపతోని పాపతోని సంతోషంగా ఉన్నది అది అదే చివరి. నాకు వన్ వీక్ తర్వాత మళ్ళీ ఆ పాప మాట్లాడతాను అనుకున్నా కానీ వన్ వీక్ తర్వాత ఇట్లా అవుతుందని నాకు కూడా ఏం అర్థమవుతుంది మేడం.
సరిగ్గా వారం రోజులు తిరిగేసరికి పాపే లేకుండా పోయింది. పాప హత్యకు గురైందనే విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
వన్ ఓ క్లాక్ అట్లా తెలిసింది మేడం. నేను పాపకు యాక్సిడెంట్ అయిందో సంథింగ్ ఏదో అయిందని చెప్పేసి చిన్నగా ఏదో అయిందనే అనుకున్నాను కానీ పాపని ఇంటికి వచ్చి చూసేసరికి ఆ స్థితిలో చూసేసరికి నేను అసలు మనసంతా ఏదోలా అయిపోయింది మేడం. మొత్తం పాపని మొత్తం పేగులన్నీ బయటకు వచ్చేలా పొడిచి పాపని ఆ స్థితిలో చూసేసరికి అసలు చూడాలనిపించలేదు. పాపను అసలు టచ్ కూడా చేయలేదు మేడం. పాప దగ్గర ఉండాలంటేనే దుఃఖం ఆగలేకుండా నేను బయటకు వచ్చేసాను అప్పుడే.
పండగ పూట ఎంతో సంతోషంగా పాపను చూశారు, ఆ తర్వాత శవంగా ఆమెని బెడ్ మీద చూశారు.
పాప అసలు అలా అవుతుందని చెప్పేసి అసలు ఎప్పుడు కల్లో కూడా ఊహించలేము అసలు మేము. ఏం చెప్పలేని పరిస్థితి మేడం. అలా చూసినప్పుడు నోట నుంచి మాట, కళ్ళలో నీళ్లు తప్ప నోట్లో నుంచి మాట రాని పరిస్థితి అది. ఆ విజువల్స్ చూస్తుంటే లైవ్లో పాపను దగ్గరికి పోవడం కానీ చేస్తే అసలు హార్ట్ అటాక్ వచ్చి ఆడనే పోయేంత అంత ఘోరంగా ఉంది పాపది పరిస్థితి. అంతలా అయిపోయింది మొత్తం. పాపని ఒక్కో ఘాటు చూస్తుంటే ఏదో శత్రుత్వం ఉన్నట్టు చేసినట్టు చేశారు పాపని మొత్తం. ఎంత టార్చర్ చేసి ఎంత అది చేసి పాపను అలా చూసేసరికి అసలు అది కాలేదు మేడం. అది చెప్పనీకి రాదు, ఆ ఏడుపు తప్ప అసలు ఏం రాలేదు మేడం అప్పుడు.
పోలీసులు ఇప్పటికే కొంతమందిని అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. వారిలో ఎవరి మీద మీకు డౌట్ లేదా?
పైన డౌట్ ఉంది, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళ పేరు చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళని విచారిస్తున్నారు. నెక్స్ట్ ఏం స్టెప్ అవుతుంది అనేది మా అక్క బావ బయటకు వచ్చినాక తెలుస్తుంది. అది
ఇంకా వాళ్ళు పోలీసుల విచారణలోనే ఉన్నారా?
పోలీసుల విచారణలోనే ఉన్నారు, ఇంకా వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తానే ఉన్నారు. ఉరి ఉరి శిక్ష అనేది ఉరి శిక్ష అనేది పాపకు చేసినందుకు వానికి ఉరి శిక్షనే కరెక్ట్. అందరి ముందు ఉరి శిక్ష ఉరి ఉరి ఇస్తేనే ఉరి శిక్ష వేస్తేనే బాగుంటుందని మేము కూడా ఆశిస్తున్నాం మేడం.
మల్లేష్ గారు, పాప చనిపోయిన కాసేపటికే మీరు ఆ ఇంటికి వెళ్ళారు. ఆ పరిసర ప్రాంతాలు చూస్తే మీకేమనిపించింది? ఇది ఒక వ్యక్తి చేసిన హత్య అనిపించిందా, లేదంటే మరికొందరు ఉండొచ్చని మీకు అనిపించింది?
ఖచ్చితంగా ఒకరు ఉండాల్సిందే, ఎందుకంటే పైన ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, చుట్టుపక్కల వారు వస్తున్నారా లేదా, ఎందుకంటే అది ప్లాన్ ప్రకారంగా జరిగింది కాబట్టి ఖచ్చితంగా అయ్యే పని కాదు అది. పైనకు రావడం కానీ డోర్ తీయడం కానీ.
కొత్త వ్యక్తుల ఫింగర్ ప్రింట్స్ ఏమైనా దొరికాయని పోలీసులు చెప్పారా?
కొత్త వ్యక్తులే ఏ ఫింగర్ ప్రింట్స్ అయితే ఏం లేవు అని చెప్తున్నారు. ఆ ఫింగర్ ప్రింట్స్ అంటే మా బావ పాపను అలా చూసినాక ఇంకా బతికే ఉండొచ్చు, పాపను ఎత్తుకొని బయటికి వచ్చినాక డాక్టర్ అప్పుడే అంబులెన్స్ కి ఫోన్ వెళ్ళి డాక్టర్ వచ్చారు, చెక్ చేసి బెడ్ పైన పడుకోబెట్టేసరికి అప్పటికి చెప్పేశారు పాప ఏం లే, పాప ఇక లేదు ఇక అని చెప్పేశారు. అంతే ఇక మా బావ పాపని ఎత్తుకొని బయటకు వచ్చినప్పుడు మాత్రం ఒక్కరే ఉన్నాయి, మిగతా ఫింగర్ ప్రింట్స్ అయితే ఏం లేవు.
పాపని గొంతు కోసి అలాగే కత్తిపోట్లతో చంపేసినట్టుగా తెలుస్తోంది కదా, అంటే కత్తి తీసుకునే వచ్చారా, లేదంటే మీ ఇంట్లో ఏమైనా కత్తులు లాంటివి మిస్ అయినట్టుగా గమనించారా?
లేదు మేడం, ఇంట్లో అయితే కత్తులైతే ఏం మిస్ కాలేవు, ఎలా ఉన్నాయి అన్నీ అలాగే ఉన్నాయి. కత్తి అయితే ఏం మిస్ కాలేవు ఇంట్లో నుంచి, ఖచ్చితంగా అందుకుడే ఖచ్చితంగా కత్తులు తీర్చుకున్నాడు ఖచ్చితంగా.
మల్లేష్ గారు, ఇది మీ దుఃఖం మాత్రమే కాదు, మా అందరికి కూడా ఎంతో బాధగా ఆవేదనగా అనిపిస్తుంది. సహస్రాన్ని పోగొట్టుకున్నాం, మళ్ళీ ఆ పసిపాప ప్రాణాలను వెనక్కి తీసుకురాలేము. కనీసం పాపని చంపిన వ్యక్తులు వారికి కఠిన శిక్షలు పడడం అనేది కూడా, పడేలా చేయడం అనేది కూడా మనందరి ముందు ఉన్న బాధ్యత. Thank you so much అండి.